శ్రీ కేశవం కరలోధృతరమ్య పద్మం చంద్రప్రభావిశద నిర్మల పాంచజన్యం మార్తాండకోటి రుద్రోజ్వల తీర్థచక్రం వందే గదాధర అహం సురబృందవంద్యం. ఆంధ్రప్రదేశ్లో భద్రాద్రిగా, తమిళనాడులో శ్రీరంగంగా పేరొందినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం కొట్టాలపర్రు గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ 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 కేశవస్వామి వారి దేవాలయం భక్త జనాలయమై విరాజిల్లుతోంది. ఈ దేవాలయం అతి ప్రాచీనము, అతి ప్రభావతరము. ఈ క్షేత్రానికి వచ్చి గోపురము, రథోత్సవములు వీక్షించిన పరమ దుర్మార్గులు కూడా మోక్షమునకు అర్హులవుతారని బ్రహ్మాండ పురాణము తెలియచేస్తోంది. బ్రహ్మాండ పురాణమున శ్రీ కేశవస్వామి వారు ఉత్సవాదుల నిర్వహణ గూర్చి సృష్టికర్త బ్రహ్మ తన కుమారుడైన నారదునకు వివరించినట్లుగా శ్రీ స్వామివారిని ప్రతిరోజు మంగళ వాయిద్యాలతో మేల్కొల్పడం, తీర్థపు పిందె తేవటం, నిత్యార్చన, దివ్య ప్రబంధ పారాయణ, బాలభోగం, ఆరగింపు, మంగళాశాసనం, తీర్థగోష్ఠి, ప్రసాద వినియోగం, మధ్యాహ్నిక ఆరాధన మహానివేదన, రాజభోగం, మంగళాశాసనం, తీర్థగోష్ఠి, సాయంకాలం తిరువారాధన, దివ్య ప్రబంధ పారాయణ, ఆరగింపు, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి, పవళింపు సేవ జరుగుతుంది. ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవములు రెండవ రోజు ధ్వజారోహణం నాడు సంతానం లేని దంపతులు ధ్వజారోహణం దర్శించుకొని గరుడ ప్రసాదము స్వీకరించిన సో సంతానము కలుగుతుందని ప్రసిద్ధి. శ్రీ స్వామివారికి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వైకుంఠ ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం సందర్భంగా మూల విరాట్టుకు విశేష పంచామృత అభిషేకం అనంతరం నిజరూప దర్శనం సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతాయి. ఈ క్షేత్రంలో శ్రీ స్వామివారికి భోగ కంకర్యం సమర్పించే ప్రసాదముగా ఆలయమునందు భక్తులకు పంచిన కోర్కెలు తీరునని భక్తుల విశ్వాసం. శ్రీ కేశవస్వామి వారికి నిత్య పక్ష మాస అయన సంవత్సరోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతి శుక్రవారం విశేష ఆరాధనోత్సవం, తాయార్లకు ఊంజల సేవ జరుగుతుంది. ముఖ్యంగా నమ్మళ్వార్లు, భగవద్ రామానుజులు, మణవాళ మహామునులు, తిరుమంగళ్యాల్వారులు, తిరునక్షత్రములు 5 రోజుల కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయములో బ్రహ్మోత్సవాలలో శ్రీ స్వామివారు గరుడ, అశ్వ, గజ, సూర్య, చంద్ర రథము మొదలగు వాహనములతో బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఈ దేవాలయమునకు చేరేందుకు పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర నుండి మరియు మార్టేరు నుండి కొటాలపుర క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ క్షేత్రమునందు మరి ఒక విశేషం, ఇచ్చట నిత్య ధనుర్మాసము ఏలనగా ప్రతిరోజు స్వామివారి సన్నిధిలో తిరుప్పావై దివ్య ప్రబంధ సేవాకాలము జరుగుతుంది. ఈ క్షేత్రం యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్ర మహత్యమును బ్రహ్మాండ పురాణమున బ్రహ్మ నారద సంవాద రూపమున 8 అధ్యాయములుగా వర్ణించబడింది. వర్మోదారుడు పురాణరత్నమైన విష్ణు పురాణ ప్రదాత అయిన పరాశర మహర్షి ఆదియుగమున ఒకానొక కాలమున అఖండ గౌతమి తీర పశ్చిమ భాగమున సంచరించుచు అచ్చట నివసించుచు జనులను ఉద్ధరించుటకై దయతో తమ నిత్యారాధన పెరుమాళైన లక్ష్మీ నృసింహుని ప్రతిష్ఠించారు. అక్కడ జనులను వైష్ణవోత్తములుగా తీర్చిదిద్ది తెరింపజేశాను. అనంతరం ఆ మహర్షి తను అచట వేరొక విగ్రహాన్ని ప్రతిష్ఠించి తాను అచట నుండి వెళ్ళదలిచి తగు విగ్రహము కొరకు అన్వేషించుండగా జగన్మోహనాకారుడు భక్తవత్సలుడగు కేశవస్వామి దర్శనమిచ్చారు. ఆ మహర్షి ఆనందభరితుడై ఆ కేశవస్వామిని యతించి స్తుతించారు. అనంతరం అలఖండ గౌతమి తీర్థం ముందు స్నానమాడి ఆ కేశవమూర్తిని ప్రతిష్ఠించుటకై తగు పవిత్ర స్థలమునకై వెతుకులాడుచుండగా వశిష్ఠానదికి ఒక క్రోసు దూరము పశ్చిమ దిశయందు ఒక చిన్న గ్రామం ఉంటే బాగుండునని తన బ్రహ్మజ్ఞాన సంబంధమైన దృష్టితో చూచుచుండెను. జల రామణ్యకం యంత్రస్థల రామణ్యకంధ అని చెప్పినట్లు మనోహరమైన ఒక ప్రదేశమునందు కేశవస్వామిని ప్రతిష్ఠించి నియమమున మంత్రపూర్వకముగా అర్చనాదులు నిర్వర్తించెను. ఆ సమయమున దేవతలు జయ జయధ్వానములు చేసి పృష్ఠవృష్టిని కురిపించారు. అనంతరం పరాశర మహర్షి కొంతకాలమున ఆ కేశవుని అర్చించి ఆ కేశవుని తనతో కొనిపోవదలిచి ఆ కేశవుని ఎత్తుకొని ప్రయత్నించగా ఆ స్వామి కదలక నిలిచి ఉండెను. ఆయన ఆ మహర్షి తన బాహుద్వయముతో ఆ కేశవుని తన శక్తి మేర కదిలింప ప్రయత్నించి విఫలుడయ్యారు. ఆ పరాశరుడు దీనచిత్రై ఆ కేశవుని స్తుతింపగా ఆ కేశవుడు దయతో, పరాశర, నీ భక్తికి మెచ్చితిని, నేను ఈ జనులను అనుగ్రహించుటకై ఇచ్చటనే నిలిచి ఉండెదను అని పరాశరునికి తెలిపారు. పరమానంద హృదయుడై భక్తకోటిని ఆ కేశవస్వామి నాటి నుంచి ఈనాటికి నిలిచి ఉండెను. ఆ ప్రాంతము కేశవపురిగా రూపాంతరము చెందింది. కాలక్రమములో కలియుగమున ఆ కేశవపురి అంతా అరణ్య ప్రాంతమై జనసంచారము లేక దుర్గమమయ్యాను. తదనంతరం కొంతకాలానికి కుటారములతో గొడ్డళ్ళు ఆ అడవిని నరికి జనవాసములు ఏర్పరచుకొనిచుండగా ఆదియుగమున పరాశరుల వారు ప్రతిష్ఠించిన శ్రీ కేశవస్వామి వారి విగ్రహం బయటపడింది.
అక్కడి ప్రజలందరూ ఆనందించారు. అక్కడే స్వామికి చిన్న ఆలయాన్ని నిర్మించి నిత్యము పూజలు చేసి స్వామిని సేవించుచు అక్కడి జనులు సుఖంగా ఉన్నారు. కావున ఆ ఊరు కొటాలపురిగా క్రమక్రమంగా కొటాలపర్రు అయ్యింది. కాలక్రమంలో ఆ ఆలయం శిథిలమై నిలువ నీడలేక భూమిలో మరుగుపడింది. ఆ తరువాత కాలమున 1789వ సంవత్సరంన ఈ ప్రాంతానికి తహసీల్దార్గా పనిచేస్తున్న శ్రీమాన్ వంగీపురం రాఘవాచార్య స్వామి వారి ధర్మపత్ని అయిన శ్రీమతి వెంకటలక్ష్మి గారి స్వప్నంలో శ్రీ కేశవస్వామి వారి దర్శనమిచ్చి మీ భూమిలో ఉన్న నన్ను పునరుద్ధరణ చేసి కోవెలను నిర్మించి ప్రతిష్ఠించవలనని ఆజ్ఞాపించి తాను ఉన్న ప్రదేశాన్ని తెలిపారు. అంతటా ఆమె మేలుకొని తన భర్తకు తన స్వప్న వృత్తాంతం తెలిపారు. అంతటా తహసీల్దార్ గారు స్వామి చెప్పిన ప్రదేశం తవ్వించగా ఎంతకీ స్వామి కానరాక విసుగుగా పలుగు బలంగా పడవగా కంగుమని శబ్దమై స్వామి లభించారు. ఆ పలుగుకు పోటుకు స్వామి నాసికకు తగిలి రక్తము చిందగా పచ్చకర్పూరం అద్దారు. నేటికి నాసికకు పచ్చకర్పూరం అద్దడం ఇక్కడ సాంప్రదాయం. అనంతరం స్వామికి ఆలయ నిర్మాణం చేసి స్వస్తి శ్రీ సౌమ్యనామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ పంచమి శుభవారం నాడు శ్రీ కేశవస్వామి వారిని ప్రతిష్ఠింపచేశారు. తరువాతి కాలంలో వారి తృతీయ కుమారుడు శ్రీమాన్ సీతారామాచార్యులు గారు ప్రాకార గోపుర ఉపాలయ నిర్మాణం జరిపించారు. ఆళ్వార్ ఆచార్యులను ప్రతిష్ఠింపచేశారు. స్వామివారి గర్భాలయమునకు ఇరువైపులా యతిరాజనాథవల్లి గోదాదేవి తాయార్లను ప్రతిష్ఠించారు. 1811వ సంవత్సరంలో మొగల్తూరు రాజు ఆస్థాన విద్వాంసులైన శ్రీమాన్ నల్లాని చక్రవర్తుల తాతాచార్యులు స్వామివారు రామానుజాచార్య నమ్మాళ్వారుల అర్చనామూర్తులను ప్రతిష్ఠింపచేశారు. నాటి నుండి ఈ క్షేత్రంలో సకల పరివార సమేతుడై భక్తజన సేవితుడై యతిరాజనాథవల్లి గోదాదేవి సహితుడై భక్తమందారుడై కేశవస్వామిగా బాచిలుసున్నారు. అంతేకాక ఈ ఆలయంలో శ్రీ వేణుగోపాలస్వామి, శ్రీ సీతారామస్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, శ్రీ సెల్వపిళ్ళై స్వామి, శ్రీ వరదరాజస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రంగనాథ స్వామి ఆళ్వార్ల సన్నిధి, మణవాళ మహామునుల సన్నిధులు కోవెల ప్రదక్షిణ చేయు భక్తులకు కనుల విందగుచు విలసిల్లుచున్నారు. ఈ ఆలయానికి ఆంజనేయుడు క్షేత్రపాలకుడై ప్రాకారమునకు వెలుపల తూర్పున స్వామికి అభిముఖుడై నిలిచి ఉన్నారు. పూర్వం నుండి చెన్నైలోని శ్రీ తిరువల్లికేణి శ్రీ పార్థస్వామి వారి ఆలయం సాంప్రదాయం ప్రకారం అధ్యయనోత్సవాలు ఇచ్చట విశేషంగా జరుగుతాయి. ముఖ్యంగా 5 రోజులు శ్రీ భాష్యకారుల వారి తిరునక్షత్ర ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతుంటాయి.
ఈ ఉత్సవాలలో వైష్ణవ సంగోష్ఠికి 5 రోజులు తదియారాధన జరపబడడం విశేషం. ఈ స్వామి అతి సుందరుడు, ఆశ్రిత విరోధ నిరసనశీలుడు, భక్త వరదుడై ప్రకాశించుచున్నాడు. అట్టి స్వామిని సేవించి తరించడం మన యొక్క పూర్వపుణ్య ఫలం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ రాంభక్త హనుమాన్ దేవాలయ ప్రధాన గోపురం ఎదురుగా వెలసి ఉన్నారు. ఈ క్షేత్రానికి నలుదిక్కుల గాలి గోపురాలతో విరాజిల్లుతున్నది. శివప్రతిష్ఠ కావింపబడిన ధ్వజస్తంభమునందు సర్వదేవతలు కొలువై ఉన్నారు. శ్రీ స్వామివారికి ఎదురుగా నిల్చొని ముకుళిత హస్తాలతో గరుడాళ్వార్ స్వామి వారి ఆజ్ఞ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం అద్భుతంగా ఉంటుంది. శ్రీ రామాయణ కాలంలో సీతారాములు ఈ ప్రాంతంలో నడియాడారని ప్రతీతి. అందువలననే భద్రాద్రి మాదిరిగా శ్రీ స్వామివారి తొడపై అమ్మవారు వేంచేసి దర్శనమిస్తారు. అందుకే ఈ క్షేత్రానికి రెండవ భద్రాద్రిగా కూడా పేరు వచ్చింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ క్షేత్రంలో సంచరించిన శ్రీ పరాశర మహర్షి వారు మొట్టమొదట పూజించిన అర్చనామూర్తియే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారు. వీరిని దర్శించిన వారికి ఒకేసారి నవనారసింహులను దర్శించి తరించిన భాగ్యం కలుగుతుందని భక్తుల అపార నమ్మకం. శ్రీ వైకుంఠ లక్ష్మీనారాయణ పెరుమాళ్ళు. ఈ క్షేత్రానికి సర్వదేవతలు వచ్చి నిత్యము స్వామిని సేవించడం వలన ఇదియే భూతల వైకుంఠమని భావించి లక్ష్మీనారాయణులు వెలిసిన ప్రదేశము కావడం వలన దీనినే రెండవ వైకుంఠమని భక్తులు సేవిస్తారు. శ్రీ సెల్వపిళ్ళై స్వామి మేల్కోటి కర్ణాటకలో వేంచేసి ఉన్న చెలువ తిరునారాయణ స్వామిని తిరునారాయణునిగా ఎన్సెల్వ పిళ్ళైవారై అని పిలువగా, ఓ నా ప్రియమైన బిడ్డ, నా దగ్గరకు రావయ్యా రామానుజుల వారు పిలువగా స్వామి చిన్నపిల్లవారిలా పరిగెత్తుతూ వచ్చి రామానుజుల ఒడిలో కూర్చున్నారు. అందుచే సెల్వపిళ్ళై అని పిలుస్తారు. అంత దూరం వెళ్ళి దర్శించుకోలేని భక్తులకు స్వామి ఇక్కడ నుండి అనుగ్రహిస్తారు. శ్రీ వరదరాజ పెరుమాళ్ళ అత్తి వరదుడు. మన పూర్వజన్మ సుకృతం వలన జీవితంలో ఒక్కసారి మాత్రమే 40 సంవత్సరాలకు దర్శించుకునే అవకాశం కల దైవం వరదరాజస్వామి. ఈ క్షేత్రంలో కొలువై భక్తులకు నిత్య దర్శనమిస్తున్నారు, తరింపజేస్తున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. తిరుమల దేవర కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ క్షేత్రమునందు అలివేలు మంగ పద్మావతి దేవి సమేతులై ఒకే విగ్రహ రూపంలో మనకు దర్శన భాగ్యం కలుగజేస్తున్నారు.
ఇక రెండవ శ్రీరంగం శ్రీరంగనాథ పెరుమాళ దివ్యరూప సందర్శన భాగ్యం. ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి శ్రీరంగం వెళ్ళి రంగనాథ పెరుమాళుని 3 ద్వారాల గుండా దర్శించుకునే అవకాశం సమయం లేని భక్తుల కోసం వారి ఆర్తిని తీర్చడానికి ఒకే ద్వారంలో రంగనాథుడు శేషపాన్పుపై శయనభంగిమలో దర్శనమిస్తూ భక్తులను తరింపజేస్తున్నారు. అందుకనే ఈ క్షేత్రం రెండవ శ్రీరంగమన్ పేరుగాంచింది. శ్రీ వేణుగోపాల స్వామి కలియుగమునకు ముందు ద్వాపరయుగములో తన వేణుగానముతో గోవులను, గోపబాలురులను, గోపికలను, పండితులను, పామరులను, పశుపక్షాదులను, సర్వ ప్రకృతిని పులకరింపచేసి తరింపచేసిన శ్రీకృష్ణ పరమాత్మయే ఈ క్షేత్రమునందు రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామిగా అవతరించి ఈ కలియుగంలో మనల్ని కూడా తరింపచేస్తున్నారు. ఆళ్వార్ వైభవం, ఆళ్వార్ తిరునగరి. శ్రీ కేశవస్వామి వారి గర్భాలయమునకు ఆనుకొని రెండు వైపుల సన్నిధిలో ఆళ్వార్లు కొలువై ఉన్నారు. మరి గర్భాలయమునకు ముందు సన్నిధుల్లో శ్రీ యతిరాజనాథవల్లి తాయారు, శ్రీ గోదాదేవి ఆండాళమాత, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ భగవత్ రామానుజులు భాష్యకారులు, శ్రీ నమ్మాజ్వార్, శ్రీ విశ్వక్షేనుల వారు వేంచేసి ఉన్నారు. స్వయంభూ శ్రీ కేశవస్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం జరుగు తిరునక్షత్రములు మరియు ఉత్సవముల గురించి చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. సుమారు 36 ఉత్సవాలు ఈ ఆలయంలో ప్రతి ఏడాది జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సంవత్సరాది పల్లవోత్సవం, శ్రీ కేశవస్వామి వారి బ్రహ్మోత్సవాలు, శ్రీ మధురకవి ఆళ్వారి బ్రహ్మోత్సవాలు, వడాయితీలు, శ్రీ భాష్యకారుల వారి తిరునక్షత్రాలు, వడాయితీలు, శ్రీ నమ్మళ్వారి తిరునక్షత్రం, శ్రీ పెరియాళ్వార్ తిరునక్షత్రం, శ్రీ ఆండాళ్ తిరునక్షత్రం, శ్రీ కన్గన్ తిరునక్షత్రం, ఉట్టి ఉత్సవం, శ్రీ కేశవస్వామి వారి పవిత్రోత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, విజయదశమి, శ్రీ మణవాళ మహామునుల తిరునక్షత్రం, శ్రీ నేనముదిలియార్ తిరునక్షత్రం, శ్రీ పోయిగై ఆళ్వార్ తిరునక్షత్రం, శ్రీ పూదత్త ఆళ్వార్ తిరునక్షత్రం, శ్రీ పేయాళ్వార్ తిరునక్షత్రం, శ్రీ తిరుమంగై ఆళ్వార్ తిరునక్షత్రం, కృత్తికా దీపోత్సవం, శ్రీ తిరుపళ్యార్ తిరునక్షత్రం, ధనుర్మాస మహోత్సవం, అధ్యయన ఉత్సవాలు, పగల్పత్తు ప్రారంభం, ముక్కోటి ఏకాదశి రాపత్తు ప్రారంభం, నీరాట మహోత్సవాలు ప్రారంభం, ధనుర్మాస శాత్తు మరై భోగి కళ్యాణం, మకర సంక్రమణం, కనుమ తాయార్ల విందు, శ్రీ కూర్తాళ్వాన్ తిరునక్షత్రం, శ్రీ నమ్మళ్వార్ పరమ పదోత్సవం, శ్రీ నూత్తందాది సాత్తుమరై, శ్రీ తిరుమడిసై ఆళ్వార్ తిరునక్షత్రం, శ్రీ కులశేఖర్ ఆళ్వార్ తిరునక్షత్రం, మీనోత్తర కళ్యాణం లాంటి కార్యక్రమాలు ఎన్నో ఇక్కడ వైభవంగా జరుగుతూ ఉంటాయి.
శ్రీ స్వామివారి గురించి తళిహస్వామి రచన ఎంతో అద్భుతంగా రచించారు. అంతేకాకుండా ఆ స్వామి గురించి ఎంతో వివరంగా వివరించడం జరిగింది. ఈ దేవాలయంలో చైర్మన్గా ఉన్న శ్రీ కొమ్మిరెడ్డి త్రిమూర్తులు గారితో పాటు ఇతర పాలవర్గ సభ్యులు, ఈవో తదితరులు ఈ దేవస్థానం అభివృద్ధికి ఎంతగానో సహకరిస్తున్నారు, కృషి చేస్తున్నారు. ఎంతోమంది దాతలు స్వామివారికి దేవాలయం అభివృద్ధికి ఎన్నో విరాళాలు అందజేస్తూ దేవాలయం అభివృద్ధిలో తమ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు.
శ్రీ నమో వెంకటేశాయ. కొటాలపర్రు దేవస్థానం కేశవస్వామి స్వయంభూ స్వామి త్రేతాయుగంలో స్వామి వెలిసిన స్వామి అండి. త్రేతాయుగం బ్రహ్మోత్సవాలు, ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు, తర్వాత డైలీ ధూపదేవ నైవేద్యాలు, 4 రకాల ప్రసాదాలు, 40 పండగలు చేస్తామండి. ఇంకా ఎన్నో ఎన్నో రకాల కార్యక్రమాలు ఉంటాయండి. అన్నీ క్రమం తప్పకుండా అన్ని రకాలు కూడా పర్ఫెక్ట్గా జరిపిస్తామండి. రెండో శ్రీరంగంగా ప్రసిద్ధి పెంచిన కేశవ స్వామి అండి. శ్రీరంగంలో ఏ రకంగా జరుగుతాయి కార్యక్రమాలు ఇక్కడ కూడా సేమ్ క్రమం తప్పకుండా అదే రకంగా జరుగుతాయండి ఇక్కడ. మరి నేను చైర్మన్ అయిన తర్వాత 12 లక్షల రూపాయలతోటి డోనర్ల చేత ధ్వజస్తంభం పెట్టించి తర్వాత ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసామండి ఈ 2 సంవత్సరాల్లో. ఇంకా చేస్తూనే ఉన్నాం. అది కనుమూరి జానకిరామరాజు, బుజ్జి గారు, వీరందరి సమక్షంలో దినదిన అభివృద్ధిగా దేవస్థానాన్ని డెవలప్ చేస్తున్నాం. ఆలయం సభ్యులు కూడా నాకు ఎంతో సహకరించారండి. ఇంకా చేస్తాం. ముక్కోటి ఏకాదశి అంటే 2001 కాడి నుంచి మా సొంత డబ్బులతోటి దత్తు చైర్మన్ గారి అబ్బాయి కొమ్మిరెడ్డి హేమదత్తు బస్సులు పెడతాం కొటాలపర్రు. ఇక్కడి నుంచి తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత మళ్ళీ పెనుగొండలో జనాన్ని అప్పచెప్పడం, ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నాడు అండి. అంతకుముందు కొటాలపర్రు దేవస్థానం అంటే కొంతమందికే తెలుసు, అందరికీ తెలియదండి. నేను చైర్మన్ అయిన తర్వాత ఎన్నో రకాలుగా కష్టపడి జనాన్ని రప్పించినామండి. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు మన ధనుర్మాసం నెలంతా కూడా తీర్థప్రసాదాలు ఎన్ని వేల మంది వచ్చినా చక్కగా తీర్థప్రసాదాలు ఇవ్వటం, మామూలుగా స్వామివారు అందరి పేరుని అర్చన చేయటం, పూజలు చేయటం, తీర్థప్రసాదాలు అందించటం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామండి.
శ్రీమతి రామానుజాయ నమః. ఈ కొటాలపురం దివ్య
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.